హాయ్ వివర్స్, ఈ వీడియోలో మీకు 5,00,000 రూపాయల వరకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి తెలంగాణ ప్రభుత్వం క్లియర్ కట్గా ఇవ్వబోతుందని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తి సమాచారం మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తేనే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు మీకు పూర్తి సమాచారం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 3-4 నమూనాలు అయితే సిద్ధం చేశాము. ఖచ్చితంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు అని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఓవరాల్గా అయితే గృహ నిర్మాణ శాఖ రాజీవ్ స్వగృహ నిర్మాణ మండలి అధికారులతో సమీక్షించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నిర్మాణానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డితో గృహ నిర్మాణ శాఖపై సమీక్ష నిర్వహించి విధి విధానాలపై మనకి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ నెల చివరి కల్లా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లపై ఒక కొత్త కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇల్లు ఇవ్వలేదు. బట్ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు గతంలో ఏ రాజ్యం అయితే ఉందో మళ్ళీ అదే తీసుకొస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఎవరికైతే 100 గజాల స్థలం ఉంటుందో ఆ 100 గజాల స్థలానికి ఖచ్చితంగా సుమారు 5,00,000 రూపాయల వరకు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ 5,00,000 రూపాయలు అనేవి ఎవరికైతే బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ ఉంటుంది కదా, సో వారికి మాత్రమే ఈ 5,00,000 రూపాయల వరకు విడుదల చేస్తాము అని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. గతంలో వీళ్ళు ఏదైతే ఒక నమూనా క్రియేట్ చేస్తారో, ఇప్పుడు వీళ్ళు కట్టాల్సిన హౌస్ని ఏ విధంగా కట్టాలని చెప్పేసి ఒక 3-4 నమూనాలు అయితే క్రియేట్ చేస్తున్నారు. 5 లక్షల్లో దానికి సరిపోయే నమూనా అయితే క్రియేట్ చేస్తున్నారు. దాని ప్రకారం కట్టాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా 5,00,000 రూపాయలు తెలంగాణలో ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఇల్లు కట్టాలనుకున్న వారు కొంచెం కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఖచ్చితంగా మన ప్రభుత్వం నుండి సుమారు 5,00,000 రూపాయల ఇందిరమ్మ ఇల్లు అయితే రాబోతుంది కాబట్టి సో ఈ ఫండ్స్ మీరు వెళ్ళి కట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఫర్దర్గా మీకు ఒకవేళ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డును కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ ఇల్లు లేని వారి ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వమే క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వీటిపై ప్రతిరోజు మనకు ఆల్రెడీ 6 గ్యారెంటీలతో పాటు మిగతా ఇలాంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయి కదండి, ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నట్టు మనకి చెప్తుంది. మొత్తానికైతే ఇది. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.